అయితే ఈ ఎవరైతే శివ అనే పర్సన్ ఉన్నాడో
దొంగ.
ఆ పర్సన్ మీకు నాలుగో తారీఖు డబ్బులు ఇస్తానంట కదా?
లేదన్నా, అబద్ధం.
ఓకే. ఈ ఈ ముప్పై తారీఖు ఒక వన్ మంత్ మనం పొడిగించి పెట్టినాం కదా స్టార్టింగ్ వీడియో తీసుకున్నప్పుడు, ఏం జరిగింది తర్వాత, ఏం జరిగింది చెప్పు.
అవును అవును అవును. వన్ మంత్ మనము వెయిట్ చేసినాం. వాస్తవానికి చెప్పాలంటే మనం అనుకున్నది ఏంటంటే కేవలం ఒక పరశురామ్ అనే రైతును మాత్రమే మోసం చేసిండేమో, సరే ఆ మోసం కూడా కాకపోవచ్చేమో, ఇది ఏదో ఇబ్బందుల వల్ల ఇవ్వలేకపోయిండేమో, ఆ డబ్బులు ఇచ్చేస్తాడులే అని అనుకున్నాం. కానీ ఈ వన్ మంత్ ఆగిన తర్వాత పరశురాము సో అండ్ సో కొన్ని గ్రూప్స్లలో, ఈ ఫోక్ ఇండస్ట్రీకి సంబంధించిన గ్రూప్స్లలో ఆయన తన బాధని చెప్పుకోవడం తోటి ఒక shivakrishna veluthuru అనే పేరుతోటి బాధితులు ఏర్పడేది.
వీడియో రిలీజ్ అయినాకనా రిలీజ్ కాక ముందుకనేది
బాధ రిలీజ్ కాకముందే బాధితులు ఏర్పడారు. బాధితులు ఏర్పడి ఏం చేశారంటే మెల్లిమెల్లిగా ఒక్కొక్కరు అవ్వడము.
ఒక చిన్న క్లారిటీ, సారీ ఏమనుకోవద్దు మధ్యలో వస్తుంది.
అన్న చెప్పండి,
వీడియో రిలీజ్ కాకుండా shiva veluthuru అనేటోడు దొంగ అని ఎట్లా బయటికి వెళ్ళింది?
ఎట్లెళ్ళిందంటే ఈ మనిషి ఒక రెండు సంవత్సరాల క్రితము సిద్దిపేటలో శ్రావణ్ అనే వ్యక్తి దగ్గర నుండి నాలుగున్నర లక్షల రూపాయలు తీసుకొని ఫోక్ పాట చేస్తా, ఒక ఛానల్ పెడతా అని చెప్పి బూటకం మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి తన నాలుగున్నర లక్షల రూపాయలు పూర్తి స్థాయిలో తీసుకున్నాడు.
ఓకే,
ఆయన ఆయనకు ఆయనను స్పందించాడు.
నా క్వశ్చన్ ఏంటంటే వీడియో రిలీజ్ అయినాక వీడియో చూసి బాధితులు వచ్చారు, ఓకే.
చెప్పండి. వీడియో తీయకముందే వచ్చారు.
వీడియో చూడక ముందుకే
ఆ వీడియో తీయ చూడకముందే ఈ పరశురామ్ అనే వ్యక్తి ఫోక్ గ్రూపు ఫోక్ సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్లల్లా నాకు ఇట్లా బాధ నాకు బాధ ఉంది, మీరు ఫోక్ పెద్ద మనుషులు దయచేసి నాకు సహాయం చేయండి అని పెడితే అదే ఫోక్ గ్రూపులలో ఉన్నటువంటి ఇంకా బాధితులు బయటకు వచ్చి మేము కూడా బాధితులమే పరశురామ్ అని చెప్పి పరశురామ్కి పర్సనల్ గా మెసేజ్ చేయడం తోటి అప్పుడు ఒకరు ఒకరు బయటికి రావడం, మెల్లిగా వీడియో అప్లోడ్ అప్లోడ్ చేయడం, అప్లోడ్ చేసినాక ఈ రోజు పరిస్థితులు చూసుకుంటే ఇరవై మంది బాధితులు ఇప్పుడు నాకు చేస్తున్నారు. ఇరవై మంది, దాదాపు యాభై లక్షల దగ్గర దగ్గరలో ఉంది తను చేసినటువంటి మోసం ఆర్థికంగా మనుషులని.
ఓకే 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 కట్ చేస్తే ఓకే. ఈ ఎన్నో తారీఖు డబ్బులు ఇస్తాను మీతో, ఈ శివ అనే పర్సన్ మీతో మాట్లాడిండా?
చెప్పండి. శివ అనే మనిషి అప్లోడ్ అయిన తర్వాతకి తను నాకు కాల్ చేయడం జరిగింది. కాల్ చేసి మాట్లాడుతూ మాట్లాడుతూ నేను ఒకటే ప్రశ్న అడిగిన, అరే నువ్వు ఇప్పుడు నీ పేరు ఖరాబ్ అవుతుందని భయపడుతున్నావు కదా, నేను వీడియో తీసేస్తా, నువ్వు ఆ మనిషికి, ఆ పరశురామ్ అనే మనిషికి ఒక లక్షనో లక్షన్నర రూపాయలు ఇచ్చి బాండ్ పేపర్ ఏమైనా రాయిరా బాబు అంటే, లేదు ప్రతి ఒక్కరిని మోసం చేసినట్టుగానే నన్ను కూడా ఏదో మాయమాటలు చెప్పి వీడియో ప్రైవేట్ పెట్టించే ప్రయత్నం చేద్దాం అనుకున్నాడు.
ఓకే
వాళ్ళతోటి వీళ్ళతోటి ఫోన్లు చేసి ఇది చేస్తాం అది చేస్తాం బెదిరింపులు ఫోన్లు చేసి మాట్లాడితే నేను చెప్పిన ఒకటే మాట తనకి, నువ్వు ఎన్ని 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 అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలకు నువ్వు ప్రయత్నం చేయి, నేను మాత్రము నువ్వు చేసినటువంటి మోసాలకు కర్మరూపకంగా పడాల్సినటువంటి శిక్షలన్నీ కూడా నా తరపున పడేలా చేస్తా. బాధితుల వెంట ఎన్ని రోజులు ఎవరు లేరు, ఈరోజు ఉంటాడు ఏమైతే చూసుకో అని చెప్తే సరే లాస్ట్ కు ఒక ప్రశ్న అడిగిన అసలు ఏం చేసినావురా బాబు డబ్బులు అని అడిగితే అప్పులు కట్టినా అని చెప్పాడు.
అయితే ఓకే, నువ్వు చెప్పింది బాగుంది, ఇక్కడికి వద్దాం, ప్లీజ్ ఏమనుకోవద్దు.
నా దగ్గర లైవ్ ప్రూఫ్ రికార్డింగ్.
నాకు మేజర్ క్లా క్లారిటీ ఏంటంటే ఇక్కడ అతను చెప్పే వర్షన్ కూడా నేను విన్నా. అతను ఏం చెప్తున్నాడు అంటే, అన్న నాకు ఫస్ట్కు రావాలి డబ్బులు, అందుకే ఒక వన్ ల్యాక్ ఇద్దాం అనుకున్నా, కట్ చేస్తే ఆ ప్రొడ్యూసర్ కొంచెం ఒక త్రీ డేస్ త్రీ కానీ ఫోర్త్ కానీ డబ్బులు ఇస్తా అన్నాడు అన్న.
ఓకే.
అది పరశురామ్ అనే వ్యక్తితో మాట్లాడినా, మాట్లాడిన తర్వాత పరశురామ్ అనే వ్యక్తి మార్నింగ్ నాతో బాగానే మాట్లాడిండు, అవునా అన్నట్టుగా మాట్లాడిండు. కట్ చేస్తే మళ్ళీ సాయంత్రం మాట్లాడి మెడ మీద కత్తి పెట్టినట్టు మాట్లాడిండు నాతోని.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్న పైసలు ఏం చేసిండో అడగండి.
అడుగుతా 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 ఇది ఒక క్లారిటీ. ఇక్కడ ఇక్కడ మేజర్ ఏంటంటే ఇప్పుడు ఎట్లా నీకు తెలుసు కదా ఎట్లుంటుంది అంటే ఎవరు ఎవరు ఉంటే వాళ్ళు వాళ్ళకి పాజిటివ్ గానే మాట్లాడుకుంటాం మనం.
అట్లా అట్లా నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు పాట చేస్తా లేకపోతే ఇంకోటి చేస్తా ఇంకోటి చేస్తా అన్న తీసుకున్న పైసలు ఏం చేసినావు
అది అడుగుతా నేను అది అడుగుతా నేను హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి అడుగుతా.
ఫస్ట్ మనకు నువ్వు నువ్వు తర్వాత నుంచి ఆ పైసలు ఏం చేసినావు చెప్పండి చెప్పండి.
దగ్గర నుంచి నేను తీసుకోవాల్సిన క్లారిటీ ఏంటంటే, ఈయన నాలుగో తారీఖు డబ్బులు ఇస్తా అన్నాక కూడా నన్ను కావాలని డ్యామేజ్ చేయాలని దీని వెనుక ఇంకిద్దరు ఉన్నారు, మున్నా అనే పర్సను, ఇంకొక పర్సను ఎవరు ఇంకొక పర్సన్ ఎవరో ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి పరశురామ్ అనే వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు, ఆయన మంచోడే, బట్ నేను డబ్బులు ఇవ్వాల్సిన విషయం వాస్తవము, కాకపోతే నన్ను కావాలని నన్ను తొక్కాలని నాకు ప్రాజెక్టులు రాకుండా చేసి ఈ రోజు నేను డబ్బులు ఏ నుంచి ఇవ్వాలి, నేను ఇస్తా అన్నాక కూడా ఒక్కరోజు మూడో తారీఖు మిస్ అయింది, నాలుగో తారీఖు ఇస్తా అని అన్నాక కూడా నా మాట కాదనకుండా నన్ను డ్యామేజ్ చేయడానికి వీడియో రిలీజ్ చేసిరు అనేది మనో డెలిగేషన్.
ఒక్క ఒక్క నిమిషం లైన్ లో చంద్రరాజు గారు, అది ఒకసారి నిన్న బాధితుల లిస్ట్ ఉంది కదా ఒకసారి ఇవ్వండి. e96 Santosh గారు లైవ్ లో ఉన్నారు ఇప్పుడు. సరే పరశురామ్ గురించి మాట్లాడుతున్నావు కదన్న, పరశురామ్ని పక్కకు పెడదాం. సరే పరశురామ్ని ఎవరు
లేదు లేదు, నాకు ఇక్కడ పరశురామ్ది కావాలి, నేను అక్కడికి వస్తా, స్టెప్ బై స్టెప్ వస్తా. ఇప్పుడు డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళకుండా పరశురామ్ దగ్గర నుంచి వెళ్తేనే కదా ఈ యాభై లక్షల మంది, యాభై ఎంత ఎంత ఎన్ని లక్షలు మొత్తం ఫ్రాడ్,
అయింది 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 నలభై నాలుగు లక్షలు చిల్లర వెళ్తుంది మొత్తం టోటల్ గా ఇక్కడ మనకు తెలిసి.
ఓకే నలభై నాలుగు లక్షల చిల్లర ఏందనేది ఇప్పుడు మన జనాలకు ఒక క్లారిటీ చూపించాలి కాబట్టి సబ్జెక్ట్ వైజ్ మాట్లాడదాం అనేది నా ఇంటెన్షన్.
ఓకే
ఈ ఈ విషయం వాస్తవమా కాదా? మిమ్మల్ని అంటే ఒక్క రోజు గ్యాప్ ఇవ్వమంటే ఆ ఇయ్యకుండా ఎందుకు రిలీజ్ చేయాల్సి వచ్చింది అనేది ఇక్కడ మెయిన్.
దాదాపు నలభై దాదాపు నలభై రోజుల నుండి ఆపుకుంటూ వస్తున్నాము. ఒకటో తారీఖు నాడు నీకు డబ్బులు ఇవ్వకపోతే పరశురామ్ నువ్వు ఏం చేసినా కూడా నేను అంగీకరిస్తా అని చెప్తే, పరశురామ్ అనే వ్యక్తి తను తను ఎక్కడైతే తను కూడా అప్పులు తెచ్చుకున్నాడు, తను ఎక్కడైతే కట్టాలో తను రెండో ఒకటో తారీఖు నాడు కడతాను మాట ఇచ్చుకున్నాడు.
అవును, ఆయన కూడా లోన్లు తెచ్చుకుంటూ ఫైనాన్స్ కూడా తెచ్చుకున్నాడు అని తెలుసు.
ఒకటో లోన్లు తెచ్చుకున్నాడు, వాళ్ళు దమ్ చేస్తున్నారు ఇంటికి వచ్చి.
అవును,
ఒకటో తారీఖు నాడు పదకొండు యాభై తొమ్మిది లోపు నీకు డబ్బులు కడతా, తారీఖు మారక ముందే డబ్బులు కడతా అని చెప్పిండు.
ఓకే.
తర్వాత రెండో తారీఖు నాడు పొద్దున ఉదయం పరశురామ్ నా ఆఫీస్కి వచ్చి, అన్న నాకు నేను నేను ఆత్మహత్య చేసుకోవడం ఒకే ఒక్క అవక నాకు కనిపిస్తున్నాను అన్న నా కళ్ళ ముంగట, ఇక మీరు ఎట్లయినా వీడియో అప్లోడ్ చేస్తలేరు అని చెప్పి చెప్పడం తోటి, ఎందుకు అప్లోడ్ చెయ్యా, నేను ఉన్నదే సామాన్యులకు ఏమైనా ప్రాబ్లం వస్తుందా నీకే, నేను బరాబర్ చేస్తా, ఎవరికి భయపడాని నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక మధ్యలో మున్న మధ్యలో ఇంకెవరో ఇంకెవరో వీళ్ళెవ్వరూ కూడా నాకు నాకు నన్ను అప్రోచ్ అవ్వలేదు మొదట్లో. ఇవన్నీ కూడా ఇవన్నీ కూతురు మాటలు.
ఆహా, మిమ్మల్ని అప్రోచ్ అయ్యండి అని అనట్లేదు అక్కడ. నేను ఈ విషయం చెప్పిన, ఇన్ని రోజులు ఆగిరు కదన్నా, మీరు చెప్పిర్రు సరే కూడా ఆగిండు. ఒక నాలుగు రోజులు, నాలుగు తారీఖు ఇవ్వకపోతే నేను నాదే తప్పు కదా, సరే మిస్టేక్ జరిగిందన్నా నేను.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం. పరశురామ్ ఎన్ని నెలలు ఆగినావు నువ్వు?
ఇప్పుడు మూడు నెలలు అవుతుంది.
మొత్తం టోటల్ గా three and half three months అవుతున్నది. అడిగిన ప్రతిసారి ఏం చెప్తాడు?
మళ్ళీ
ఓకే, నీది అయిపోగానే నేను పరశురామ్కి కాల్ చేస్తా, పరశురామ్తో కూడా మాట్లాడేది ఉంది. ఈ విషయం మీ దగ్గరకు వచ్చిందా లేదంటే ఈయన అబద్ధాలు ఆడుతున్నాడా అనేది నా నా క్లారిటీది.
అన్నా వాడు పెద్ద లంగా, లేక్ నంబర్ లత్కోరగాడు. వాడు ఎంత మంది అమ్మాయిలను మోసం చేసిండో నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, ఎంత మంది ప్రొడ్యూసర్లను మోసం చేసిండో నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. అరే అవన్నీ కాదే, వాడు ఏడైతే పుట్టి పెరిగిండో వాడు పుట్టి పెరిగిన ఊర్లో వాడు అప్పులు చేసి అందరినీ మోసం చేసిండా లేదా? నేను విత్ ప్రూఫ్ తోటి రేపు ఎల్లుండో బయటికి తీసుకొస్తా, ఛాలెంజ్ చేయమని చెప్పు నాకు.
ఓకే,
వాని ఊర్లోనే, వాని సొంత ఊర్లో వాడు పుట్టి పెరిగిన ఊరికే మోసం చేసిన వాడు, వాడు వాడు తిన్న గడ్డకు మోసం చేసిండు వాడు. ఏదైతే జీవనోపాధి ఇస్తున్నదో ఫోక్ ఇండస్ట్రీ, దీన్ని మోసం చేసిండు వాడు. ఒక ఆడపడుచు అశ్విని అనే అమ్మాయి బయటికి వస్తే ఆ ఆడపడుచును మోసం చేసిండు వాడు.
ఏంది ఇది?
జీవితాన్ని మార్చుకుందాం అనుకున్న లైఫ్ జీవితాన్ని నాశనం చేసిండు వాడు.
ఏంది అదే అదేం స్టోరీ? అశ్విని అనే స్టోరీ ఏంది?
ఆ
స్టోరీ అశ్విని అనే స్టోరీ ఏంది?
డబ్బులకి ఇదే పంచాయతీ, ఛానల్ పెట్టిస్తా, నాది జర పొడవు ఉంటది, నాకు అన్ని వస్తాయి, డైరెక్షన్ వస్తాయి, లంగ మాటలు, లత్కోరు మాటలు. అదే మనుషులు జీవితాన్ని మార్చుకున్నాము అంతో ఎంతో ఇప్పటి వరకు రొటీన్ గా నడుస్తుంది లైఫ్. ఎంత కష్టపడ్డా ఎదుగుతలేము కదా. అట్లీస్ట్ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఇది ఏమంటారు, యూట్యూబ్ ఏదో ఛానల్ పెట్టుకొని జానపదం సంబంధించినటువంటి పాటలతో ముందుకు పోదామనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరిని వాడు ఎంత తోచితే అంత మోసం చేసాడు వాడు, ఎంత తోచితే అంత. పిల్లలకు బాగాలేదు అంటాడు, నా బాగాలేదన్నా
విత్ విత్ ఎవిడెన్స్ తో డిక్లరేషన్ ఇస్తున్నావా? వాళ్ళు చెప్పారు కాబట్టి మాటలు బట్టి డిక్లరేషన్ ఇస్తున్నావా?
విత్ విత్ ప్రూఫ్లు ఉన్నాయి నా దగ్గర, విత్ ప్రూఫ్లు. వాడు నా చుట్టమా నా బొమ్మాడిదా వాడితో మజాకులు అన్ని లేకపోతే నా సొంత నిర్ణయాలు వంతు వ్యక్తిగతంగా నాకు వానికి ఏమున్నది?
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్.
నిన్నాక మొన్న మా పరిచయం అయిన వాడు నాకు, అది కూడా ఎవరి వల్ల, ఒక బాధితునికి మోసం చేసిన మోసగాడిలాగా నాకు పరిచయం అయిన వాడు.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్
నేను వాడిని నా వ్యక్తిగతంగా వాని మీద నాకు పగలేదు, ప్రతీకారం లేదు.
అవును
అరే అరే వీళ్ళు పేదవాళ్ళు రాబోయి వాళ్ళ పైసలు వాళ్ళకి వాడేరు. పదిహేను వేలు పెట్టి బిడ్డను చదివిస్తున్న పరిస్థితి తండ్రిది.
అవును అవును. వాస్తవంగా ఇక్కడ ఒకటి ఒకటి
తండ్రిని ఐదు లక్షల అరవై మూడు వేలు నాశనం చేసిన వాడు.
ఎంతెంత
ఐదు లక్షల అరవై మూడు వేలు
ఎవరి అవి?
పరశురామ్
ఐదు లక్షల ఎనభై వేలు నేను ఇవ్వాలన్నా అని శివ వెళ్తురే చెప్పింది నాతో.
ఇచ్చిండి ఇరవై వేలు. ఐదు లక్షల ఎనభై మూడు వేలకి వెళ్ళి ఇరవై వేల రూపాయలు ఎప్పుడు ఇచ్చింది నీకు?
ఇరవై వేలు ఇచ్చిండా?
రోజు నాలుగు రోజులు పట్టిందా?
నాలుగు రోజులు రోజుకి ఐదు వేలు కొడతాను, నాలుగు రోజులు కొట్టిండు, ఐదో రోజు ఫోన్ స్విచ్ ఆఫ్, ఆరో రోజు బ్లాక్, ఏడో రోజు నేను కొట్టి ఏం చేస్తావు చేసుకోపో.
ఓకే
ఇవే ఆ మాటలు మాటలు మాట్లాడేది వాడు.
ఓకే ఇప్పుడు ఓకే ఓకే అవన్నీ మాట్లాడదాము. అయితే ఇక్కడ ఇది ఒక్కటి నాకు కన్క్లూజింగ్ ఇవ్వా. నాలుగో తారీఖు ఇస్తా అంటే ఆగకుండా వీడియో రిలీజ్ చేసిర్రు, నన్ను కావాలనే డ్యామేజ్ చేసిర్రు అనే దానికి ఏం చెప్తారు?
లేదు నాలుగో నాలుగో తారీఖు అన్న చెప్పండి. లేదన్నా అవన్నీ ఎత్తే అబద్ధం, మన దగ్గరికి అప్పటి వరకు వాడు కాంటాక్ట్ కాలేడు. నాలుగో తారీఖు ఇస్తా అన్నది మాత్రం పెద్ద అబద్ధం. వాడు మ్యానిపులేట్ చేయడంలో మొదటి స్థానంలో ఉన్నాడు వాడు. వాడు ఎన్ని రోజుల నుంచి అందరినీ మ్యానిపులేట్ చేసిండు.
ఓకే.
ఎవరి ఎవరి చేతిలో అయితే పడాలో వాళ్ళ చేతిలో పడ్డాడు వాడు. ఇక మించి వాని మ్యానిపులేషన్స్ కానీ, అరే ఒక్క చిన్న విషయము, వానికి పిల్లలు ఉన్నారో లేదో నాకు తెలియదు, ఫ్యామిలీ మా గురించి మాట్లాడొద్దు వాస్తవానికి. కానీ నా భార్యనన్నా బ్రతుకుతుంది, లేకపోతే నా పిల్లలన్నా బ్రతుకుతారు, నేను హాస్పిటల్లో ఉన్నా అని చెప్పి పరశురామ్ దగ్గరికి లక్ష రూపాయలు లక్ష రూపాయలు తీసుకున్నాడు రాత్రి. అరే కొంచెం డీప్ గా ఇన్ఫర్ ఏమంటారు ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకుంటే వాడు చెప్పేటి అన్ని అబద్ధాలే. ప్రతి ఒక్కరికి ఒకటే ఎమోషన్ ఏంటంటే నాకు పిల్లలకు ఆరోగ్యం బాగాలేదు. అరే రీసెంట్ గా బోనాల పాట చేస్తాను యాభై వేలు తీసుకున్నాడంట. రాజు అనే వ్యక్తి ఎవరు నాలుగు లక్షలు తీసుకున్నాడంట ఆయన దగ్గర.